ఐక్యత, విలేకరుల ఐక్యత, ఏపీడబ్ల్యూజేఎఫ్, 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 విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా APWJF, Andhra Pradesh Working Journalist Federation journalist union ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ అధికారులకు, స్థానిక ఎంఆర్ఓ గారికి జర్నలిస్ట్ డే అంటే డిమాండ్స్ డే సందర్భంగా ఈరోజు డిమాండ్స్ని ఎంఆర్ఓ గారికి మా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ తరఫున డిమాండ్స్ డేను నిర్వహిస్తూ ఎంఆర్ఓ గారికి మా విలేకరుల తరఫున మొత్తము 11 యూనియన్స్తో కూడినటువంటి ఏమైతే డిమాండ్స్ ఉన్నాయో జర్నలిస్టులకు సంబంధించి, ముఖ్యంగా అక్రిడేషన్, అలాగే బస్ పాసులకి సంబంధించి ఏమైతే మేము పోరాడుతున్నామో దానిపైన ప్రభుత్వం చొరవ చూపిస్తూ మరి అందరికీ అక్రిడేషన్ వచ్చినట్లు, ప్రతి జర్నలిస్టులకు అక్రిడేషన్ పొందే విధంగా అటువంటి ప్రణాళికల్ని కూడా సూచనలు చూపించడం, అడగడం జరిగింది. తర్వాత ఇళ్ల స్థలాలు సంబంధించినవి ఏమైతే కట్టడానికి ఆ ఖర్చులతో కూడుకునే వ్యవహారాలు ఏమైతే ఉంటాయో ప్రభుత్వంతో ప్రతి జర్నలిస్టులకు సహకారం అందించాలని, తర్వాత ప్రెస్ అకాడమీ, తర్వాత పెన్షన్, ఇటువంటి వృద్ధ ఆశ్రమంలో, ఈ విధమైనటువంటి 11 అంశాలతో జర్నలిస్టులకు సంబంధించినటువంటి మా ఏపీడబ్ల్యూజేఎఫ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మరి ఈరోజు డిమాండ్స్ డే సందర్భంగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో మేము ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఎంఆర్ఓ గారికి, మరి ఐఆర్ ఆఫీసర్లకు తమరు ప్రభుత్వం వరకు చేర్పించేంత వరకు తమరు సహకారం అందించాలని మనం కోరుకుంటున్నాం సార్.
Okay sir.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు శాఖ తరఫున అందరూ విలేకరులు వచ్చేసి వాళ్లకు సంబంధించిన డిమాండ్స్ను మనకు ఇవ్వడం జరిగింది. వీటన్నిటినీ గౌరవ కలెక్టర్ గారికి ఖచ్చితంగా పంపించి ఈ పాయింట్స్ అన్నీ స్పెసిఫిక్గా మెన్షన్ చేసి పంపిస్తాము. దాదాపుగా 11 రకాలైనటువంటి డిమాండ్స్ ఉన్నాయి. దీంట్లో ఇందాక చెప్పినట్లు ఆ జర్నలిస్టులకు అక్రిడేషన్స్, అదేవిధంగా పెన్షన్ విధానము, మీడియా కమిషను, కమిటీలు, అదేవిధంగా జర్నలిస్టుల కోసం కూడా వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేయాలని, ఉద్యోగుల అంటే జర్నలిస్టుల యొక్క భద్రత, అదేవిధంగా ఇన్సూరెన్సు, ఆరోగ్య బీమా ఇట్లాంటివన్నీ సదుపాయాల కోసం అడిగినారు. వీటన్నిటికీ సంబంధించి మనకు గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా చర్చిస్తాము, కలెక్టర్ గారికి పంపిస్తాము. వీరికి ఏమేమి సదుపాయాలు ఉంటాయో అవన్నీ అందే విధంగా మనకు పైన వాళ్ళకి తెలియజేసి, అక్కడి నుంచి వచ్చిన వెంటనే అది వెంటనే మీకు కూడా కమ్యూనికేట్ చేసి దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.